హాయ్ అందరికీ, ఈరోజు అయితే ఆదివారం కదండి, ఒక ఆర్డర్ రాలేదు. ఏమేమి వచ్చినాయో చూపిస్తానండి. వచ్చిందండి ఒకటైతే white rice seven fifty M L, అటు పచ్చి పులుసు ఒకటి ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్, ఒకటి టమాటా రోటి పచ్చడి టూ ఫిఫ్టీ ఎంఎల్. మొత్తం చూపించిన. ఇదైతే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ బాక్స్ అండి. మామూలుగా తినే వాళ్ళకైతే టూ మెంబర్స్ సరిపోతుంది. ఫుల్గా మంచి కొంచెం ఫుడ్ వాళ్ళకైతే ఒక్కరికి అవుతుంది. వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ టమాటో పచ్చడి, రోటి పచ్చడి. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ పచ్చి పులుసు. ఈ మూడు అన్నమాట. మొత్తానికైతే సండే రోజు అయితే అసలు ఎన్నో ఆర్డర్స్ వస్తాయి అనుకున్నానంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఈ రోజు అయితే ఇదే ఫస్ట్ ఆర్డర్. ఇంతకుముందు ఒక ఆర్డర్ వచ్చింది, కాకపోతే మినపగారెలు వచ్చింది. అది మన దగ్గర అవైలబుల్ లేదు, పిండి ప్రిపేర్ లేదు, అందుకని చేయలేదన్నమాట. ఇదిగోండి ప్యాక్ అయిపోయింది. మీరు కూడా హైదరాబాద్లో ఎక్కడున్నా కూడా ర్యాపిడో బుక్ చేసుకోండి. ఆల్ ఐటమ్స్ అండి, pickles, snacks, food items, biryanis, Telangana style chicken bagara with chicken, ఏది ఆర్డర్ చేసుకున్నా కూడా స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను. ఎవరు కావాలనుకున్నా ఆర్డర్ చేసుకోండి. ర్యాపిడో బుక్ చేస్తాం, ఆన్ టైంలో ఫుడ్ డెలివరీ అవుతుంది. ఇంత మరి బాయ్. ఈరోజు అయితే ఫస్ట్ ఆర్డర్.